విజయనగరం నేషనల్ హైవే అండి ఇది. రాయ్పూర్ ఒరిస్సాలో రోడ్ అండి ఇది. సో ఇది వైజాగ్ తగరపువలస ఇక్కడ నుంచి 30 కిలోమీటర్లు, వైజాగ్ 50 km అండి. వైజాగ్ 50 km. Vizianagaram national highway ఇది. ఒరిస్సా అండ్ సాలూరు వెళ్ళే రోడ్ ఇది. సో ఈ ఫోల్స్ ఉన్నాయి కదండి, ఈ ఫోల్స్ నుంచి ఆ ఫోల్స్ ఇలా మామిడి తోట, అలా మామిడి తోట మొత్తం 5 ఎకరాల ఫర్ సేల్ అండి ఇది. మామిడి తోట ఇలా ఇదంతా రోడ్డు ఆనుకునండి ఇది. ఇలా రోడ్డు ఇది ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సా వెళ్ళే రోడ్డు అండి ఇది. డబుల్ రోడ్ ఇది, పెద్ద రోడ్డు ఇది. సో ఇలాగా ఆ మామిడి తోట. సో ఈ షర్ట్లు షాపులు కాకుండా అంటే ఆ బ్యాక్ సైడ్ ఈ ఫోల్ దగ్గర నుంచి వస్తుందండి. అది బ్యాక్ సైడ్ మామిడి చెట్టు ఉంది కదా, మామిడి తోట ఉంది కదండి, మామిడి తోట ఉంది కదా, అలా పక్క నుంచి ఆ టేకు మొక్కలు, ఆ టేకు మొక్క నుంచి అలాగా ఓలు జస్ట్ ఈ షర్ట్లు కాకుండా మళ్ళీ షర్ట్లు తప్పించి ఇలాగా. ఇది రాయపూర్ హైవే అండి ఇది. ఒరిస్సా రాయగడ రాయపూర్ హైవే ఇది. సో ఇదిలా మామిడి తోట అండి ఇది. మామిడి జీడి తోట అండి. ఇలాగా మామిడి జీడి తోట ఇలాగా అలా 5 ఎకరాలు, వెనకాల ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు వస్తుందండి. ఇలాగా ఇలా 10 ఎకరాలు వస్తుంది. ఇలా 5 ఎకరాలు, బ్యాక్ సైడ్ ఒక 5 ఎకరాలు.
ఇస్తానులే.
ఇది ఇలా అండి మొత్తం 5 ఎకరాలు.
ఇదంతా ఫేసింగ్ మొత్తం.
ఇదంతా మొత్తం అంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగ్ ఎక్కువ. అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇదంతా కూడా ఇలాగ హైవే, నేషనల్ హైవే మొత్తం ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి.
అంతా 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 రోడ్డు ఫేసింగ్.
ఇదంతా కూడా ఇదంతా రోడ్ ఫేసింగ్ మొత్తం అంతా.
మళ్ళీ నార్త్ సైడ్ ఒక రోడ్డు ఉంది.
ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇదంతా కూడా ఈస్ట్ అండి. ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ 5 ఎకరాలు అండి ఇలాగా. సో ఇదంతా రోడ్ అండి ఇది.
నార్త్ కూడా రోడ్డు.
సో ఇది బ్యాక్ సైడ్ అలా నార్త్ కూడా రోడ్ అండి, నార్త్ అండ్ ఈస్ట్ అండి ఇది.
East.
North and east road corner అండి ఇది ఇలాగా. ఇది సెంటర్ అండి ఇది. ఇది మొత్తం సెంటర్.
వైజాగ్.
విజయనగరం పార్వతీపురం వెళ్ళే రోడ్ అండి ఇది. సెంటర్ ఇది. విజయనగరం పార్వతీపురం వెళ్ళే సెంటర్ అండి ఇది. ఇది ఒరిస్సా వెళ్ళే రోడ్ ఇది.
ఒరిస్సా.
ఒరిస్సా అండ్ విజయనగరం పార్వతీపురం వెళ్ళే రోడ్ ఇది. సో ఇది గుంకలంకి వెళ్ళే విలేజ్ అండి ఇది.
సైడ్.
గుంకలంకి వెళ్ళే విలేజ్. సో ఇది ఇలాగా మామిడి తోట అండి. ఇలా మామిడి తోట, జీడి మామిడి, 2 రోడ్ కార్నర్ అండి ఇది.
అంతవరకు మనం
సో ఇలా 2 రోడ్ కార్నరు, ఇలా 5 ఎకరాలు, బ్యాక్ సైడ్ ఒక 5 ఎకరాలు. మంచి లేఅవుట్ అండి ఇదంతా కూడా. మంచి లేఅవుట్ బాగుంటుంది. ఫర్ సేల్ అండి. ఇలా ఉంది మొత్తం అంతా ఇది కూడా.
ఇదంతా ఈ మామిడి తోట మొత్తం అంతా మామిడి జీడి నేషనల్ హైవే.
ఇప్పుడు రోడ్డు
ఇది నేషనల్ హైవే అండి.
మనం సైట్లో ఉన్నాం.
ఓకే, ఇలా సైట్లో ఉన్నామండి. ఇది సైట్లో ఉన్నాం. మామిడి జీడి విజయనగరం నేషనల్ హైవే నుండి జస్ట్ దానికి నేషనల్ హైవే ఆనుకునే ఉందండి మొత్తం బిట్ అంత ఇది. సో ఇది ఇలా మామిడి తోట, జీడి మామిడి తోట.
10 acres వస్తుంది.
ఇలా 10 ఎకరాలు వస్తుంది సేల్ ఇది. 10 ఎకరాలు లేఅవుట్కి అండ్ హౌసింగ్ ప్రాజెక్ట్ అయినా సో దేనికన్నా యూజింగ్ బాగుంటుందండి. ఎకరం 2,60,00,000 చెప్తున్నారు సార్ ఫైనల్గా. 2,60,00,000 చెప్తున్నారు. ఇలాగ 10 ఎకరాలు వస్తుందండి. 10 ఎకరాలు ఇస్తారు. ఇలా
అలా రోడ్డు ఎక్కువ ఉంది.
ఇలా ఉంటుంది. ఇలా ఇది నేషనల్ హైవే అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇలాగ ఇది అది ముందునే 100 ఫీట్ రోడ్, ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది ఇలా 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఇలా 40 ఫీట్ రోడ్, ఇది 100 ఫీట్ రోడ్ అండి. So 2 road corner. Road length కూడా బాగా ఎక్కువ అండి. రోడ్ లెంగ్త్ అంటే మీకు 100 ఫీట్స్ వస్తుంది అనమాట, ఇంకా ఎక్కువ వస్తుంది.
120.
120 feet road అండి. ఇది సెంటర్, ఇది వరుస, ఇది విజయనగరం వరుస 4 జంక్షన్ అండి.
అదే ఒరిస్సా రోడ్డు విజయనగరం టు
ఇది 4 రోడ్ జంక్షన్ ఇది లాగా, 4 రోడ్డు జంక్షన్ ఇది లాగా. ఇది వరుస అంటే విజయనగరం లాగా సాలూరు, పార్వతీపురం వెళ్ళే రోడ్ అండి. ఇది లాగా బైపాస్ రోడ్ ఇది.
బైపాస్.
అంతే రోడ్ అండి. ఇది లాగా 4 జంక్షన్ అండి ఇది లాగా. సో ఈ పక్కన బిట్ అనమాట, ఇదే బిట్ అనమాట. సో ఇదే అదే మనకి తోట ఇదే, అదే నిషార్లు. ఇది ఇలా నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. సో ఇది ఆ రోడ్ అండి, నార్త్ అది రోడ్డు. సో ఇది ఇలా ఈస్ట్ రోడ్ అండి. ఇలాగా రోడ్ లెంగ్త్ చాలా ఎక్కువ ఉందన్నమాట. అంటే రోడ్ పాటు చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా మామిడి మొత్తం ఇలాగా ఇలా రోడ్ అంతా ఇలా రోడ్ అండి. ఆ మొత్తం రోడ్ పాయింట్ ఎక్కువ అండి ఇది లాగా. అక్కడ నుంచి ఈ షర్ట్లు దాటినంత వరకు ఉంటుందండి మడి అంతా. ఈ షర్ట్ల వరకు, షర్ట్లకి బడ్డీ ఉంది కదా, ఆ బడ్డీ వరకు ఉందండి.
కటింగ్ కూడా ఉంది.
ఆ బడ్డీ వరకు ఉంటుందండి. ఇది ఇక్కడ కటింగ్ ఉందండి మనకి. కాకపోతే మనకి రోడ్డు కార్నర్ కటింగ్ ఉంది ఇక్కడ, ఇలా కటింగ్ ఉంది, కావాలి కటింగ్ ఉంది. సో ఈ బిట్ ఇది అనమాట. ఆ కొబ్బరి మామిడి తోట, ఆ మామిడి తోట ఉంది అలా ఫర్ సేల్.
ఆ కిలోమీటర్.
ఇలా ఏదో విశాఖపట్నం 50 km వస్తుందండి, తగరపల్లి 30 km వస్తుంది. విశాఖపట్నం 59, 59, తగరపల్లి 31. సో కరెక్ట్ కదండి. అలాగ 10 ఎకరాలు ఫర్ సేల్ అండి. 10 ఎకరాలు, ఎకరం 2,60,00,000 చెప్తున్నారు సార్.